మహిళలను స్వయం ఉపాధి వైపు నడిపించడంలో సింగరేణి సంస్థ అందిస్తున్న అవకాశాలను ప్రతి మహిళ సద్వినియోగం చేసుకోవాలని RG1 GM Lalit Kumar, RG1 సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ సూచించారు. RG1 area Singareni సేవా సమితి ఆధ్వర్యంలో 2024-25 సంవత్సరానికి నిర్వహించిన టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, మగ్గం వర్క్ కోర్సులలో వృత్తి శిక్షణ పొందిన అభ్యర్థులకు గురువారం ఆర్సీఓఏ క్లబ్లో వ్రాత పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై RG1 GM సేవా అధ్యక్షురాలు హాజరై వృత్తి శిక్షణ పొందిన మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ సింగరేణి ప్రభావిత గ్రామాల నిరుద్యోగ మహిళలకు ఉపాధి అవకాశాలను కల్పించాలని లక్షల రూపాయలను వెచ్చించి వివిధ రకాల వృత్తి శిక్షణ కోర్సులను శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. సంస్థ ద్వారా వృత్తి శిక్షణ పొందిన మహిళలు తాము పొందిన శిక్షణ ద్వారా ఉపాధి పొందినప్పుడే సంస్థ 1,00,000 రూపాయలు వెచ్చి మీకు అందించిన శిక్షకు గుర్తింపు ఉంటుందని, సింగరేణి సేవా సంస్థ ద్వారా శిక్షణ పొందిన వారంతా స్వయం ఉపాధి పొందడానికి కావలసిన సహకారం అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
సేవ అనేది మన గౌరవ బలరాం నాయక్ గారు చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో ఒక గొప్ప ప్రోగ్రామ్గా నడుస్తున్నది. కొన్ని ఏండ్ల నుంచి, ఇందాకనే అనుకున్నాం, 25 ఏండ్ల నుంచి ఈ ప్రోగ్రాము విజయవంతంగా ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలు, సింగరేణి ఉద్యోగులు వారి యొక్క కుటుంబ సభ్యులకు, చుట్టుపక్కల ఉన్న యువతులకు, వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్కు స్వయం ఉపాధి మరియు కొన్ని కొన్ని శిక్షణలు ఇప్పించే దాంట్లో కొన్ని వేల మందిని సింగరేణి మొత్తంలో తయారు చేయడం జరిగింది. అది కంపెనీకి చాలా సంతోషాన్ని ఇచ్చే ఒక అంశం. అట్లనే మీ అందరికి కూడా అభినందనలు, ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నందుకు. నాకు రిపోర్ట్ వచ్చింది, మంచిగా అందరు చాలామంది ఉత్సాహంగా అందరూ కంప్లీట్ చేసుకున్నందుకు మరొకసారి అభినందనలు మీ అందరికీ. అట్లనే ఎన్నో వేల మంది దీనిలో ట్రైనింగ్ పొంది వాళ్ళంతట వాళ్ళ కుటుంబాలకు కావాల్సిన ఈ కుట్లు అల్లికలు అయితేనేంటి, ఇట్లా బ్యూటీషియన్గా కానీ సొంతంగా పెట్టుకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. వాళ్ళంతటా వాళ్ళు సొంతంగా సంపాదించుకునే స్థాయి కూడా వచ్చిన వాళ్ళ సందర్భాలు ఉన్నాయి. వాళ్ళందరూ ఆదర్శం, వారందరూ కూడా అభినందనలు. సో ఇది ఇట్లనే ముందుకు పోవాలి. కంపెనీ కూడా సిద్ధంగా ఉన్నది. ఈ చుట్టుపక్కల ఉన్న లేడీస్కి కానీ, కుటుంబ సభ్యులకు కానీ, చుట్టుపక్కల ఉన్న అమ్మాయిలకు కానీ, వీరందరికీ ట్రైనింగ్ ప్రోగ్రాంలు ఏమైనా ఇవ్వాలన్నా కానీ మీ తరపు నుంచి సలహాలు ఏమన్నా ఉన్నా కానీ మీరు అందించవచ్చు. సో మరింతగా దీని ఇట్లనే ముందుకు తీసుకోవాల్సిందిగా అనితా లలిత్ కుమార్ గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతున్నది.
I saw him and ఎట్లా ఎంకరేజ్మెంట్ ఉంటుంది మహిళలకు, మన సింగరేణి సేవలో శిక్షణ పొందిన మహిళలకు ఎట్లాంటి సపోర్ట్ చేస్తారన్నది నేను చూశాను ఆయనను. అట్లాంటి వాళ్ళు ఒక్కళ్ళు చాలు మనకు యాంకర్, మనం ఎదగడానికి.
అంటే he has very good knowledge, ఎట్లా మార్కెటింగ్ చేయాలి, ఎట్లాంటి ట్రైనింగ్ చేయాలి, రిక్వైర్మెంట్ ఏమున్నది మార్కెట్లో, ఇవన్నీ చెప్పడానికి అట్లాంటి బ్రెయిన్ ఒకటి ఉంటే చాలు. సార్ 18 మంత్స్లో ఏమో రిటైర్ అయిపోతున్నారట. మరి ఈ లోపు మనం ఎంత వాడుకుంటామన్నది అప్ టు అస్, మన మీద. నేను కూడా మీకు ఎన్నో అవకాశాలు ఇచ్చాను. Many times I call you, మాకు ఈ అవకాశం అవసరం ఉన్నది, మీరు వచ్చి మాకు సపోర్ట్ చేయండి అని అంటే చాలాసార్లు నాకు వచ్చిన ఆన్సర్ ఏంటంటే మేము అవుట్ ఆఫ్ స్టేషన్ మేడం, మేము లేము, చేయలేము అన్నట్టుగా. మీరు లేకపోతే మీ స్టూడెంట్స్ ఉన్నారు, you can encourage. మేము మిమ్మల్ని ఎట్లా ఎంకరేజ్ చేస్తున్నామో మీరు మీ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేసి ఉంటే కనుక బాగుండేది ఇంకా. కానీ మెనీ టైమ్స్ నాకు వచ్చిన ఆన్సర్ అయితే మేము అవైలబిలిటీ లేము, ఇక్కడ లోకల్లో లేము, మేము చేయలేము. అండ్ నేను డే వన్ రోజు ఈ కాల్ ఇక్కడ ఈ ఏరియాకి వచ్చిన డే వన్ రోజు చెప్పింది ఏంటంటే ఫుడ్ ఇండస్ట్రీ ఒకటి, బ్యూటీ ఇండస్ట్రీ ఒకటి, ఇట్లా ఫ్లరిషింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి రెండు దేశం మీద ప్రపంచం మొత్తంలో. మీరు చేసే ప్రతి ప్రోడక్ట్ నేను ఒక స్పేస్ క్రియేట్ చేసి మన దీంట్లో పెడతానని కూడా నేను మీ అందరికి చెప్పాను డే వన్ రోజు. ఏది మన ఇదేది లేదు లేదు మన మీకోసం ఒక ఏమంటారు ఒక షెల్ఫ్ మీకు ఇప్పించే ప్రయత్నం నేను చేస్తాను కూడా చెప్పా. అండ్ మెయిన్గా నేను చెప్పింది కూడా ఇది మొరింగా. వరల్డ్ వైడ్ ఇవాళ ఏ రోగం ఉన్నా కానీ మొరింగా తినమని చెప్పి చెప్తున్నారు. అది చేసి ఇవ్వమని నేను చాలామందికి మీ అందరికి చెప్పా. బట్ అదే మైట్ బి అంటే ఫ్యాకల్టీ అంతా బహుశా they are well off ఏమో, అండ్ అంటే they are having their own business might be, దాంతోనో మరి ఏమో కానీ ఎవరైతే ముందుకు రాలేదు. అది అట్లీస్ట్ యంగ్స్టర్స్ ఇక్కడ కూర్చున్న ఇప్పుడు స్టూడెంట్స్ అందరు ఉన్నారు కదా, నేను మీకు కూడా ఈ అవకాశం ఇస్తున్నా. ఫర్దర్గా మీరు కనుక చేసి ముందుకు వస్తే డెఫినెట్గా మనం ఒక స్టాల్ క్రియేట్ చేసుకుందాము మన సూపర్ బజార్లో. మీ ప్రోడక్ట్స్ ఎక్కడో కాదు, మన గోదావరిఖనిలోనే మన సింగరేణి కుటుంబాలే వాడుకునేలాగా మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్ ఇందులో. మీరు కనుక క్వాలిటీ మెయింటైన్ చేస్తే రేటు మీరు అనుకున్నట్టుగా పెడదాము. ఈ మన కుటుంబాలని మనం టార్గెట్ చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అన్నది కూడా నా ఒపీనియన్ ఉండే. అట్లానే నేను ఇది కూడా మాట్లాడా, ఇది చేనేత లక్ష్మి వాళ్ళతో కూడా మాట్లాడాను. ఆ తర్వాత ఫర్దర్ డెవలప్మెంట్ నన్ను ఎవరు అడగలేదు, నేను చేయలేదు. Because మీకు కదా ఇంట్రెస్ట్ అండ్ ఎంతూజియాజం ఉండాల్సింది. నాకు ఎన్నో పనులు ఉన్నవి. మీరు if you want to do something మీరు నన్ను కన్సల్ట్ చేస్తే నేను చేయగలను. నేను ఒక అవకాశం ఇచ్చాను, ఆ తర్వాత వాడుకోవడం అనేది మీ చేతులలో ఉంటుంది. స్టిల్ మన RG1 area నుంచి వెళ్ళిన సింగరేణి సేవా సమితి సభ్యులు నిజంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకువచ్చారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు, అభినందనలు.
ఏఐటియుసి RG1 కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషా మాట్లాడుతూ సింగరేణి ప్రభావిత గ్రామాల యువతకు సింగరేణి సిఎస్ఆర్ నిధులను వినియోగించి వివిధ వృత్తి శిక్షణ అందించడం జరుగుతుందని, ఇలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుని మహిళలు స్వయం ఉపాధికులుగా ఎదగాలని కోరారు.
నేను గత ఒక 20 సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నాము. చాలామంది శిక్షణ పొంది ఇతరులకు శిక్షణ ఇస్తూ ఉపాధి పొందినటువంటి మహిళలు మాస్టర్గా చేస్తున్నటువంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. మీరందరూ కూడా కంపెనీ ఇచ్చినటువంటి అవకాశాన్ని మంచిగా వాడుకొని ఇంకా కొత్తవి ఇలా మహిళలకు ఏవైతే సంబంధించినటువంటి ఎన్ని రకాలుగా ఇలా నడుస్తున్న ఈ యొక్క కాలము అంటే ఎంత స్పీడ్గా పోతుందో అన్ని రకాలుగా డిజైన్స్ కానీ మనకు సంబంధించి మనకు కావాల్సినటువంటి ఇంటి సౌకర్యాలు, మెటీరియల్ కావాల్సినటువంటి మారుతున్నాయి ఈ కాలంలో. మీరు కూడా అవన్నీ నేర్చుకొని మీరు ఏది నేర్చుకుందామంటే అది సింగరేణి యాజమాన్యము మేడం గారు అయితే పట్టుదలతో ఉన్నారు. కొత్త కొత్త మీరు నేర్చుకుంటే అవి తెప్పియడానికి సార్ కూడా అలాగే ఎంత ఖర్చు అయినా మేనేజ్మెంట్ తోటి మాట్లాడి ఇప్పించేందుకు, అలాగే మన యూనియన్ తరఫున కూడా రికగ్నిషన్ యూనియన్గా ఏఐటీసీ మనం కూడా సింగరేణి యాజమాన్యం అడిగి మనం తెచ్చుకుందామని మీ అందరికీ మరొక మారు మీరు అందరూ మంచిగా నేర్చుకొని మీరు ఇంకొక 10 మందికి నేర్పే విధంగా ఎదగాలని కోరుతూ.
అనంతరం టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటిషియన్, మగ్గం కోర్సుల్లో వృత్తి శిక్షణ పొందిన అభ్యర్థులకు వ్రాత పరీక్షకు సంబంధించిన పరీక్ష పత్రాలను అతిథుల చేతుల మీదుగా అందజేయగా అభ్యర్థులు వ్రాత పరీక్షలు రాశారు. ఈ కార్యక్రమంలో RG1 personnel manager Ravinder Reddy, RG1 సేవా సెక్రటరీ శిరీష చంద్రశేఖర్, అధికారి హనుమంతరావు, ఖాదీ గ్రామోద్యోగ సంస్థ శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.